జాగారాలకు మారు పేరు జామి గ్రామం. పాండవులు తమ యొక్క ఆయుధాలు రహస్యంగా దాచిపెట్టిన గ్రామం జామి అని ఈనాటికి ప్రజల యొక్క విశ్వాసం. ఈ గ్రామంలో పాండవులు జాగారం చేసి శ్రీ ఎల్లారమ్మ అమ్మవారిని దర్శించి విరాట కొలువుకు చేరినట్లు ప్రజల నమ్మిక. అప్పటి నుండి భక్తుల యొక్క కోరిన కోర్కెలు నెరవేర్చుచు శ్రీగా కాపాడుచు రక్షణ కల్పించుచున్నారని ప్రజల నమ్మకం. జామి గ్రామంలో వెలిసిన శ్రీ ఎల్లారమ్మ తల్లి జగన్మాత జనని రక్షామం అంటూ వేడుకుంటే సదా తోడుంటోంది అమ్మవారు. శ్రీ అమ్మవారిని ఆరాధించు వారికి ధన, వైభవ, ఐశ్వర్య, పదవి, కీర్తి లభిస్తాయి. సమస్త భౌతిక సాధనాలకు అధినేత్రి మన ఎల్లారమ్మ తల్లి. కావున భక్తులెల్లరూ శ్రీ అమ్మవారు జాతర మహోత్సవం.